హాయ్ అండి, ఇగో కాకరకాయలు అండి. కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నా అండి. ఈరోజు ఫస్ట్ టైం అండి. ఫస్ట్ కాకరకాయలు కోస్తున్నా అండి. అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో నాకైతే చూస్తుంటే, అసలు ఎంత బాగున్నాయో. అసలు మన చెట్టుకి, మనం పెంచుకున్న చెట్లకి కాసి అవి మనకు ఉపయోగపడ్డప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు. కొన్ని కొన్ని వదిలేస్తున్నాయి, ఇంకా కొంచెం ముదరాలి పిందెలని. చాలానే వచ్చినాయండి ఈరోజైతే. ఇంకా పోయిన సంవత్సరం ఇంకా చాలా ఎక్కువ కాసినాయి. ఇక్కడ బీరకాయ అండి కోసండి. ఇవి ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయో. అసలు ఇత్తనాలు ఇవేనండి నేను పెట్టినవి అయితే. అక్కడ ఒక రెండు, ఇంకా అక్కడ ఒక రెండు ఉన్నాయి. ఈ మనం మిద్దె తోట మీద ఇట్లా కాయలు ఇన్ని కాయలు కోస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. పోయిన సంవత్సరం అయితే ఇంకా చాలా కాసినాయండి, కాకపోతే అప్పుడు వీడియోలు తీయలేదు కాబట్టి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, పెద్ద పెద్ద కాయలండి. ఇదైతే ఇత్తనాలకి ఉంచేసానండి, ఎందుకంటే మళ్ళీ మనకి ఇంకా 2-3 కాయలు అట్లా ఉంచి ఫస్ట్ కాయలు విత్తనాలకు ఉంచుకోవాలండి. ఫస్ట్ బడ్డ కాయలు ఉంచుకుంటే మళ్ళీ మనకి అయ్యే సైజు వస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని కాయలు అయినాయో. నాకు చాలా హ్యాపీగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.